ఏపీ వ్యాప్తంగా 1537 స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 417 కేసులు, కాకినాడలో 160 కేసులు, విశాఖలో 126 కేసులు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 8 మరణాలు నమోదయ్యాయి. కేసుల సంఖ్య పెరుగుతుండటంతో పారిశుద్ధ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు ఇస్తున్నారు వైద్యులు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
స్క్రబ్ టైఫస్ వ్యాధి ప్రస్తుతం సంచలనంగా మారింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు 1537 కేసులు అయితే నమోదైన పరిస్థితి అయితే ఉంది. ఇందులో అత్యధికంగా కూడా 417 కేసులు చిత్తూరు జిల్లాలో నమోదయ్యాయి. మరొక పక్కన 126 కేసులు వచ్చేటప్పటికి విశాఖపట్నం జిల్లాలో నమోదైన పరిస్థితి అయితే ఉంది. 160 కేసులు కాకినాడ జిల్లాలో నమోదయ్యాయి. 1295 పాజిటివ్ కేసులు 2023లో నమోదయ్యాయి. అయితే ఖచ్చితంగా 2024లో 1613 కేసులు నమోదయ్యాయి. ఇందులో ముఖ్యంగా ఎక్కువగా కూడా చిత్తూరు జిల్లాలోనే అత్యధికంగా 3 సంవత్సరాల్లోనూ కేసులు నమోదవడం, 2023లో 548, 2024లో 514, 2025లో 417 కేసులు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే చిత్తూరు జిల్లాలోనే అత్యధికంగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు నమోదవుతున్న పరిస్థితి అయితే గత 3 సంవత్సరాలుగా కూడా కనిపిస్తుంది. దీనిలో ముఖ్యంగా కనుక చూసుకుంటే స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలతో ఉన్నప్పటికీ దానికి సంబంధించి మరణాలు అనేవి మాత్రం ఖచ్చితంగా స్క్రబ్ టైఫస్ వ్యాధి వల్ల కాదు అని చెప్పేసి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే చెప్తుంది. ఇందులో 8 మరణాలు ఈ సంవత్సరం నమోదైన పరిస్థితుల్లో నమోదైన వాళ్ళందరికీ కూడా ఈ మరణాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కావచ్చు, అలాగే ఆల్టర్డ్ సెన్సోరియం సెకండరీ మ్యాగ్నెటైటిస్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి మిగతా లోపాల కారణంగా ఇంతకు ముందే ఆల్రెడీ ఏదైనా ఉన్నటువంటి కారణాల వ్యాధుల వల్ల కూడా ఈ రకంగా స్క్రబ్ టైఫస్ వచ్చిన వెంటనే వీళ్ళు మరణానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఒక కేసు అయితే మాత్రం మరణించిన తర్వాత వచ్చిన టెస్ట్ రిపోర్ట్లో స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా రావడం, ఇలాంటి కేసులను కూడా గుర్తించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పేడ పురుగు అని ఏదైతే చెప్తున్నారో ఆ పేడ పురుగు ఖచ్చితంగా అందరికీ తెలుసు. గ్రామాల్లో ఉన్న వాళ్ళకి పేడ పురుగు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఈ పేడ పురుగు గురించి ఎక్కువగా భయపడాల్సిన పని లేదు. ఇది కుడితే గనక వెంటనే దాన్ని రబ్ చేయడం, లేకపోతే దాన్ని గోకడం లాంటివి ఏమీ చేయకుండా దాన్ని అలాగే వదిలేసి దానికి వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం, ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల కూడా కొంత దాని నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక పక్కన అన్ని జిల్లాలలో అంటే ప్రతి జిల్లాలో కూడా ఉన్నటువంటి పిహెచ్సిలు కావచ్చు, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, అలాగే మొత్తం ప్రభుత్వ వైద్యశాలలు అన్నిట్లోనూ కూడా దీనికి సంబంధించి ర్యాపిడ్ అలర్ట్ టీమ్స్ని కూడా ఏర్పాటు చేశాము. ర్యాపిడ్ టీమ్స్ మొత్తం ఎక్కడికక్కడ పనిచేస్తూ ఉంటాయి. ఇందులో ఆ లక్షణాలతో వెళ్ళిన వాళ్ళకి అంటే ఖచ్చితంగా వెంటనే వైద్యం చేసేలాగా దానికి తగినటువంటి బెడ్లు కావచ్చు, దానికి తగినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అన్నీ కూడా చేశాము అని చెప్పేసి వైద్య అధికారులు చెప్తున్నారు. స్క్రబ్ టైఫస్ని మరొక పెద్ద వ్యాధిగా చూసి అందరూ భయపడాల్సిన పని లేదని వైద్య అధికారులు చెప్తున్నప్పటికీ కూడా దీనికి సంబంధించి కేసులు అయితే మాత్రం రోజు రోజుకి పెరిగిపోతూ ఉండడం కూడా కొంత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలైతే మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళ పారిశుధ్యం అనేది ప్రత్యేకంగా దీనిలో ముఖ్యంగా పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ మురళితో రామ్, NTV, విజయవాడ నుంచి.